ప్రముఖ బాలీవుడ్ కథానాయిక karishma kapoor మాజీ భర్త sanjay kapoor తన 53 ఏళ్ల వయస్సులో గుండెపోటుతో మరణించారు. సంజయ్ ఒక వ్యాపారవేత్త. అతడు ప్రియా సచ్దేవ్ను రెండో వివాహం చేసుకున్నారు. అతడికి కరిష్మాతో ఇద్దరు పిల్లలు కాగా ప్రియాతో మరొక కుమారుడు ఉన్నాడు. సంజయ్ అకస్మాత్తుగా పోలో ఆడుతూ అనారోగ్యానికి గురయ్యారు. ఆయన ఈ రోజు తెల్లవారుజామున ఇంగ్లండ్లో మరణించారు. ఈ సందర్భంగా ఆయన కుటుంబానికి సెలబ్రిటీలు తీవ్ర సంతాపం తెలియజేస్తున్నారు. యాదృచ్ఛికంగా sanjay kapoor తన చివరి సోషల్ మీడియా పోస్టులో గురువారం మధ్యాహ్నం జరిగిన విమాన ప్రమాదంలో మరణించిన ఎయిర్ ఇండియా ప్రయాణికుల మరణం పట్ల విచారం వ్యక్తం చేశారు. మధ్యాహ్నం ఈ ప్రమాదం గురించి విన్నారు. ఇంతలోనే ఆయన గుండెపోటుకు గురి కావడం ఇప్పుడు విస్మయపరుస్తోంది. కపూర్ ప్రస్తుతం పారిశ్రామికవేత్తగా ఉత్తమ స్థానంలో ఉన్నారు. ఇటీవల ఆటోమోటివ్ సిస్టమ్స్ తయారీదారు సోనా కామ్స్టార్ చైర్మన్ గా ఉన్న Sanjay Kapoor Confederation of Indian Industry ఉత్తర ప్రాంత చైర్మన్ గా ఎన్నికయ్యారు. ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, 3 కేంద్రపాలిత ప్రాంతాలు చండీగఢ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్ సిఐఐ ఉత్తర ప్రాంతాన్ని నడిపించాలనేది ఆయన లక్ష్యం. కానీ ఇంతలోనే ఆయన మరణం తమ కుటుంబ సభ్యులను కలిచివేస్తోంది. సంజయ్ మరణ వార్త తెలిసిన వెంటనే కరిష్మా కుటుంబ సభ్యులు, ఆమె స్నేహితులు ఆమె చుట్టూ గుమిగూడారు. సోదరి కరీనా కపూర్ తన అక్క మాజీ భర్త మరణ వార్త విన్న వెంటనే హుటాహుటిన సోదరి వద్దకు చేరుకున్నారు. మరిది సైఫ్ అలీ ఖాన్, మలైకా అరోరా కరీనా ఇంటికి వెళ్లి ఓదార్చారు. సంజయ్, కరిష్మా 2003లో వివాహం చేసుకున్నారు. వారి విడాకులు జూన్ 2016లో ఖరారయ్యాయి. కరిష్మా 2010లో ఢిల్లీలోని తన ఇంటి నుంచి ముంబైకి వెళ్లిపోయారు. ఆ సమయంలో ఆమె చిన్న కుమారుడు కియాన్ జన్మించాడు. ఇక 2014లో వీరిద్దరూ తమ వివాహాన్ని ముగించాలని నిర్ణయించుకున్నారు. 2016లో వీరు పూర్తిగా విడిపోయారు. తర్వాత సంజయ్ ప్రియా సచ్దేవ్ను వివాహం చేసుకున్నారు. ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు.